నాగర్ కర్నూలు పట్టణంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల ధర్నాకు రోజు రోజుకు వివిధ పార్టీల ప్రజా సంఘాల నాయకుల మద్దతు వారి లక్ష్యం నెరవేర్చుకునే దిశగా కూడగట్టుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమ్మెకు మద్దతు తెలుపుతూ సమ్మెలో మాట్లాడుతున్న సిఐటియు ప్రధాన కార్యదర్శి ఆర్ శ్రీనివాసులు, ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను గుర్తించి వారిని రెగ్యులరైజ్ చేసి వారికి ప్రభుత్వం నుండి గౌరవ వేతనం చెల్లించాలని, లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు మరింత ఉధృతంగా చేపడతామని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పోరాడతాం రెగ్యులర్ అయ్యేంత వరకు, పోరాడతాం రెగ్యులర్ అయ్యేంత వరకు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ వెంటనే రెగ్యులర్ చేయాలి, చేయాలి. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే నమ్ముకున్నాం. మన మార్గం పోరాటం. ఎక్కడైనా పోరాటం తప్ప ఇంకో మార్గమే లేదు పరిష్కారానికి. కాబట్టి ఈ విషయం మామూలు విద్య, ఉపాధి విద్య, ఈ రెండే నేర్చుకున్నాం మనం. కానీ ఇంకో మూడో విద్య ఉంది, విముక్తి విద్య. విముక్తి విద్య అనేటువంటిది మనం
మరి వీరి న్యాయమైన పోరాటంకు ఈరోజు సమ్మె చేయడంలో.